విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గంలో వైద్య సహాయం అవసరమైన పేద కుటుంబాలకు ద్వారా చెక్కులు పంపిణీ చేశారు. నెల్లిమర్ల శాసనసభ్యురాలు శ్రీమతి లోకం నాగమాధవి గారు భోగాపురం ఎంపీటీఓ కార్యాలయంలో 14 కుటుంబాలకు మొత్తం 10,65,388 విలువ గల చెక్కులను అందజేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ, పేదలు వైద్య ఖర్చుల భారం నుంచి బయటపడటానికి ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని, ప్రతి అర్హుడికి సకాలంలో సాయం అందించడం ప్రధాన ధ్యేయమని చెప్పారు. కార్యక్రమంలో కూటమి నేతలు, అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అది వ్యవసాయ సంబంధిత పరిశ్రమలు కానీ, అలాగే మన హార్టికల్చర్ సంబంధిత పరిశ్రమలు కానీ, లేకపోతే ఈ ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధిత పరిశ్రమలు కానీ, చేతి కుట్లు పరిశ్రమలు కానీ, చాలా రకాలుగా మనం ఈరోజు ప్రాజెక్ట్ రిపోర్ట్లు తయారు చేసుకొని ముందుకు వెళ్తున్నాం. ఉత్సాహకులు చాలామంది ముందుకు వస్తున్నారు. ఇంకా రావాలన్నది మా ఉద్దేశం. ఎందుకంటే ఈ 5 ఏళ్లలో కనీసం 1000 మంది పారిశ్రామికవేత్తల్ని మన నియోజకవర్గం ద్వారా తయారు చేయడమే ప్రధాన లక్ష్యంగా ఈరోజు ముందుకు వెళ్తున్నాం. జై అండి. అందరూ వచ్చారు. ఓయ్, అలా దండాలు వద్దు, ఒకసారి చెక్ తీసేయమ్మా. చెక్ వచ్చింది, అటువైపు చూడండి, అక్కడ తీసుకో.